చాలా కోల్పోయిన స్థితిలో ఉన్నప్పుడు చెప్పింది వచ్చి, అమ్మ పరిస్థితి ఇలా ఉన్నది బాబుకి, మరి ఏదైనా దేవుడు చిన్న పని ఇస్తే మరి ఎలాగో బ్రతుకుతారు, వాళ్ళు బ్రతుకుదేరు అంతా పోయింది, ఇప్పుడు ఆ డబ్బులన్నీ పోవడంతో బెంగెట్టేసుకున్నాడు, ఆ బెంగ పోవాలనేసి చెప్తా ఉండేది, ప్రార్థన చేస్తూ ఉండేవాళ్ళము. మరి తను ఆ టైంలో మొక్కుకుందంట, నా కుమారుడు బాధలన్నీ పోయి మళ్ళీ ఏదైనా ఒక చిన్న పని కలిగి ఉంటే అప్పుడు తప్పకుండా నేను మా ఇంటి దగ్గర కృతజ్ఞత కూటమి ఏర్పాటు చేసుకుంటానని అనుకున్నదట.
అలా ఉండండి, అలా ఉండండి, నిలబడండి.
ఆ రీతిగానే ఇప్పుడు చిన్న పని దొరికింది ఆ కుమారుడికి, ఆ పని చేసుకుంటున్నాడు కదా, వెంటనే దేవునికి నేను ప్రార్థన చేసుకోవడం మంచిది, ఆలస్యం చేయకూడదనే ఉద్దేశంతో ఈ ప్రార్థన కూటమి ఏర్పాటు చేసుకుంది. కనుక ఆ కుమారుడు సమస్యలు చాలా ఉన్నాయని, చాలా డబ్బులు పోయాయని ఇందాక వచ్చారు. నేను పిలవమని చెప్పాను ఈ ప్రార్థనా కూటానికి వాళ్ళని పిలవమని చెప్తే మరి ఉదయమే డ్యూటీలు అనేసి వాళ్ళు ఏం చేశారంటే ఇందాకే వచ్చి అలా ఈ పాప వీళ్ళ అబ్బాయి కూడా చర్చి దగ్గరికి వచ్చి ప్రార్థన చేయించుకుని వాళ్ళ కష్టం అంతా చెప్పి వెళ్ళారనమాట. మరి కనుక ఆ బిడ్డల కోసం మనం ప్రార్థన చేయాలి. అంతేకాదు వాళ్ళ వీళ్ళ మనవడికి కూడా అంత జ్ఞానవంతుడు కదా, కుమారుడు బాగోదు, ఆ బిడ్డకు కూడా దేవుడు జ్ఞానం ఇచ్చి మంచి ఆరోగ్యం ఇచ్చేలాగా. వీళ్ళకు కూతురు కొడుకు కూడా యాక్సిడెంట్ అయింది, చాలా ధనం ఖర్చు అయింది, మరి చనిపోతాడు అన్నవాడే బ్రతికాడు. మరి ఆ విశ్వాసం వాళ్ళకు ఉన్నది. అయినా కొంచెం ఇంకా ఆ బిడ్డకు కూడా మంచి జ్ఞానం తెలివి దేవుడు ఇచ్చేలాగున బిడ్డలందరి కోసం, పాపకి ఇద్దరు బాబులు, బాబుకి ఇద్దరు బాబులు, ఆ నలుగురు బాబులకు కూడా దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చి ఆ తల్లిదండ్రులకి సపోర్ట్గా మంచిగా ఉండేటట్లు కోడళ్ళ కోసం, అల్లుడి కోసం, అందరి కోసం మనం ప్రార్థన చేయాలని ఆశపడి కూడిక ఏర్పాటు చేసుకుందాం. మనం అందరం ప్రార్థన చేద్దాం. దేవుడు ఈ సాక్ష్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
ఆమేన్.